ఏదైనా గొడవ అయితే, లేదంటే మనస్పర్ధలు వస్తే, ఎవరైనా ఫస్ట్ తప్పు ఉన్నా లేకపోయినా ఎదుటి వాళ్ళు మనతో మాట్లాడినప్పుడు మాట్లాడాలి కదండి. మాట్లాడకుండా, ఏం రెస్పాన్స్ ఇవ్వకుండా, ఊ అనకుండా ఆ అనకుండా సైలెంట్గా ఉంటే ఎదుటి వాళ్ళకి ఎలా ఉంటుంది చెప్పండి? మీకైతే ఏమనిపిస్తుంది కామెంట్ చేయండి. నాకైతే విపరీతమైన కోపం వచ్చేస్తుందండి. అంటే మన వైపు తప్పు ఉన్నా లేకపోయినా పెద్దవాళ్ళని గౌరవించి మనం కోరిండి వెళ్ళి మాట్లాడినప్పుడు మాట్లాడాలి. అంతేగాని తప్పు మీ వైపు పెట్టుకొని ఇలాగ మేము బెట్టి చేస్తామంటే రెండోసారి పిలవాలనిపిస్తుందా? నాకైతే అస్సలు అనిపించదు. మీరేమంటారు? కామెంట్ చేయండి. ఎన్నిసార్లు పిలిచినా పలకపోతే ఎంత కోపం వస్తుందండి. నాకైతే విపరీతమైన కోపం వచ్చేస్తుంది. ఇంతకీ ఎవరమ్మా, ఎవరు పిలిస్తే పలకడం లేదు, ఎవరికి గొడవ వచ్చిందని అనుకుంటున్నారా? గొడవ ఏమీ లేదండి. ఇంట్లో అత్త కోడల మధ్య చిన్న చిన్న కామన్ గొడవలు అయితే ఏం కాదు. నేను మా అత్తయ్య వాళ్ళు ఏమి ఇబ్బంది పడినా నేను మా ఆయనకు చెప్తాను అనమాట. నేనైతే డైరెక్ట్గా అడగను. ఎందుకంటే మనం నార్మల్గా అడిగినా కొంతమంది అత్తలకి ఏంటంటే కొంచెం దేనిగా అనిపిస్తుంది. సో అంతవరకు మనం ఎందుకు తెచ్చుకోవాలని చెప్పి ఏం చెప్పాలనుకున్నా మా ఆయనతో చెప్పి చెప్పిస్తాను అనమాట. మ్యాక్సిమం మా ఇద్దరి మధ్య డిస్టర్బెన్స్ అనేవి రావండి. ఎందుకంటే అడ్జస్ట్ అయిపోతాం, ఆవిడ అడ్జస్ట్ అయిపోతారు, నేను కూడా అడ్జస్ట్ అయిపోతాం. మరీ చెప్పిన తర్వాత కూడా మళ్ళీ ఏమైనా కొంచెం రిపీట్ అయితేనే మా ఆయన వరకు వెళ్తాయి అన్నమాట. మ్యాక్సిమం 90% వెళ్ళకుండానే ఉంటాయి. ఎందుకంటే ఇదే భయం, ఏమైనా అడగాలన్నా చెయ్యాలన్నా అడిగితే ఎక్కడ గొడవ అవుతుందేమో, మళ్ళీ ఏమైనా గొడవ పెద్దదైపోతుందేమో అని భయం అండి. అందుకని నేను మ్యాక్సిమం నా నోటితో నేనైతే ఏమీ అడగను. అతను అడిగే విధానంలో నార్మల్గా అడుగుతారు, నార్మల్గా చెప్తారన్నమాట, గొడవలా కాకుండా. అందుకే ఎప్పుడు ఏం చెప్పాలనుకున్నా అత్తయ్య విషయంకి వచ్చేసరికి మా ఆయనకి చెప్పేస్తాను, నేను లేనప్పుడు మాట్లాడతారన్నమాట. అలా కొంచెం గొడవలు అవి జరగకుండా ఉంటాయి. నార్మల్గా ఆవిడకి ఏమైనా కోపం అనిపిస్తే మాత్రం సైలెంట్గా ఉంటారు, పిలిచినా పలకరు. ఏదైనా పని చెప్తామంటే వెంటనే చేసేస్తారు, కానీ మాట్లాడరు, చెయ్యరు, చాలా సైలెంట్గా ఉంటారు. అది నాకు నచ్చదండి. ఎందుకు ఎప్పుడు చక్కగా కలిసి ఉండేవాళ్ళం, సడన్గా అలా సైలెంట్గా ఉండేసరికి ఎలా అనిపిస్తుంది చెప్పండి? మీరైతే ఏం చేస్తారు? నాకు కోపం వచ్చినా నేను ఏం అనలేను అనుకోండి, నేను సైలెంట్గా ఉంటాను ఒక 2 డేస్ అంతే.